హాయ్ అండి, ఈరోజు మనం వంకాయ పొటాటో కూర చేసుకుందాం. దానికి ప్యాన్ వెలిగించి ప్యాన్ పెట్టి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆవాలు జీలకర్ర పోపు వేసుకోవాలి. కుమిన్ సీడ్స్, మస్టర్డ్ సీడ్స్ పోపు వేసుకోవాలి. వేసుకుని అందులో బ్రింజల్స్, పొటాటో కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఇలాగా టమాటో, ఆనియన్, జీరా, ఇది red chilli powder, turmeric powder, ఇవన్నీ మిక్సీ వేసుకోవాలి. టమాటో, ఆనియన్, జీరా, రెడ్ చిల్లీ పౌడర్, అలాగే టర్మరిక్ పౌడర్ అవి మిక్సీ వేసుకోవాలి పేస్ట్ లాగా. చూసారు కదండి. ఇప్పుడు మనం మసాలాకి చెప్పాను కదా, tomato, onion, red chilli powder, turmeric powder, cumin seeds ఇవి మిక్సీ వేసుకున్నాం. ఆనియన్స్ కూడా వేసి ఇప్పుడు ఈ పేస్ట్ ఇందులో వేసేయాలి. అది ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇప్పుడు ఇది దగ్గరగా ఉడకనివ్వాలి. చూసారు కదా, ఇలాగా మెత్తగా ఉడికే వరకు ఉడికించాలి పొటాటోని, వంకాయని. పొటాటో వంకాయ బాగా ఉడకాలి, దగ్గరికి అయ్యే వరకు ఉడికించాలి. ఓకేనండి, బాయ్.